అవునయ్య ఇప్పుడు నా దందా బందా బాగుంది దానికి కారణం నేను కాదు మా ఆకాష్ ఆ ఈపుడు వాడు నా హ్యాండ్ కాదు బ్రాండ్ హలో ఏmpa ఆ ఎవరాppa నేనప్ప హోమ్ మినిస్టర్ నాగప్ప ఆ సార్ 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 గుడ్ మార్నింగ్ ఎవరున్నా సార్ ని అసెంబ్లీ తీసుకెళ్తున్నాను ఓ అట్నా అయితే నేను ఆనకి చేస్తాలి ఆ పరలేదు సార్ ఫోన్ లో ఉన్నారు చెప్పండి ఏ లేదప్పా నువ్వు నా గారు పని చేస్తావా ఏంటి సార్ పొద్దున్నే జోక్లు చేస్తున్నారు జోక్ కాదప్పా అప్ప సీరియస్ గానే చెప్తుంటరా నువ్వు నా కాడకు వస్తావా అంటుండా అంటే మా ఇక్కడ నాకు నెలకి రెండు లక్షలు ఇస్తున్నారు డబ్బా ఇస్తా ఎప్పుడు జాయిన్ అయ్యారు చెప్పండి సార్ ఇప్పుడు వచ్చినా ఓకే ఆన్ ది వే సార్ బాయ్ సార్ ఏంటి ఏమైంది ఎక్సైటింగ్ ఒకటి వచ్చింది అందుకే

ఈ ఆకాశ్ గడ్ ఏంట్రా పాదరసం కన్నా ఫాస్ట్ గా దూసుకెళ్తున్నాడు ఆడి పేరు పేపర్ లో వచ్చిందని ఏడ్ చేయకంటే మన ఊరి పేరు వచ్చిందని ఆనందపడనరా ఏంటి ఆనందపడేది ఇవాల పేపర్ లోనే వచ్చింది ఏదో రోజు మన ప్రాణాల మీద హే సూపర్ కాంబినేషన్ డిజైనర్ వేర్ ఓ అరే మా శాస్త్రి గారు వస్తున్నారు ఎవడి నానో గాడు సెలబ్రిటీ శాస్త్రి అని చాలా ఫేమస్ ఓహో సిఎం కి మాకు ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ పంతులు పంతులా ఆ చూడటానికి చైనీస్ దొంగలా ఉన్నాడు కటౌట్ అదే నమస్కారం పంతులు గారు ఆ నమస్కారం అండి శ్రీక్రీమ్ సూపర్ స్టార్ ప్రతి రెస్తు పదేళ్ళ నుంచి మీరు దేవిస్తూనే ఉన్నారు పంతులు గారు కానీ ఇంతవరకు అన్నీ మాత్రం కరణించట్లేదు టైం దగ్గర పడిందండి టైప్ చెప్తే రెడీగా ఉండి బ్రేక్ కోసం వీడెవడు వెటగలడికి వెస్ట్ కోటేసినట్టు ఉన్నాడు న్యూ అడ్మిషన్ పంతులు గారు ఆకాష్ ఆయామ్ అర్జున్ స్టిల్ అర్జున్ ఆ నమస్కారం మంత్రి గారు పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చుండా వచ్చారండి కానీ మీకు తెలుసు కదా నేను గడియారాలని కాదు గడియాలని నమ్ముతానని రాహుకాలం అని నేనే కాసేపు రోడ్ టర్నింగ్ లో ఉండమని ఇది ఒకటి ఉండాలి కదా ఈ అప్ప ముహూర్తాలు చూడకుండా మూత్రం కూడా పోడు శాస్త్రాలతో సంసారం చేసేవాడిని తప్పదు కదండి కానీలే పొద్దున్నే బుడబక్కల వేషం ఏందమ్మా పెళ్లి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అనయ్య ఆడియన్స్ ముందు నటుడిని అవమానించుకో నువ్వు నటుడు ఏందిరా ఆ గుడ్డలేంది ఆ గొడుగేంది అనయ్య కంట్రోల్ ఏందిరా కంట్రోల్ ఏది ఇంకొక తూరి నువ్వు నటనా గిట్టనా నోట్టి పీక పట్టి నలభై కోట్లు ఖర్చు పెట్టి నాలుగు ఓట్లతో గెలిచిన వాడివి సరిగ్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం అనే చదువు లేని నీకేం తెలుసు యాక్టింగ్ గురించి ఏంటా మాటలు అసలు కాకుండా పూర్తి నువ్వేంటే పెళ్లి కానీ నాలాంటి వాళ్ళకి మాట్లాడారు హోదా ఏంటండి మీకైనా మతిపోయిందా మతి పోవడం కాదే మీ అందరికి మతి పోయేలా చేస్తా ఈ లెవెల్లో ఎవడైనా పెళ్ళాని తాడరా

మీరే ఇంత షాక్ అయ్యారంటే రేపు నేను మేకప్ వేసుకుని ఫీల్డ్ లో దిగితే ఉభయ రాష్ట్రాల ప్రేక్షకుల పరిస్థితి ఏంటో ఒక్కసారి నాలో ఉన్న నటుడిని హట్ చేసినందుకే ఇలా చేశానన్నయ్య సారీ వదిన అమ్మ లాంటి నీ అమ్మ అంది నేను కాదు నాలో ఉన్న నటుడు అయ్యా నీలో ఉన్న నటుడు నన్ను ఇంకా నువ్వు ఎందుకు అడ్డుకుంటున్నావో తెలియదు నేను ఎందుకు హీరో అవ్వకూడదు అర్థం కాదు చాలా కోపంగా ఉంటుందన్నయ్యా కంటికి కనిపించని శత్రువుతో బయటికి కనిపించని యుద్ధం చేస్తున్నాను అన్నయ్య పదేళ్లుగా వెయిట్ చేస్తున్న ఫ్రస్టేషన్ అన్నయ్య ఇది కుదిరితే క్షమించు లేకపోతే శిక్షించు కానీ నాలో ఉన్న నటుని మాత్రం గుర్తించనయ్యా గుర్తించు ఓహో సిద్ధప్ప గారు ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ ఎక్కడ తెలియడమే ఒక మహానటుడి యొక్క లక్షణం సార్ నేను మీకు ఫ్యాన్ అయిపోయాను ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ చూసారన్నయ్య సీన్లు చేస్తేనే ఫ్యాన్లు పుట్టుకొస్తున్నారు కానీ మీలో మాత్రం ప్రేమ పుట్టడం లేదు ఒక్క బ్రేక్ అనయ్యా ఓకే ఒక బ్రేక్ ప్లీజ్ బావ గారు ఒప్పుకోండి ప్రతిసారి సేఫ్ ప్లేస్ లో పడలేం కదా సరే సరే ఏదో కథ చూసుకోండి సా సిద్దప్ప గారు ఎస్ శుభం మీకు టైం వచ్చింది పెళ్లి వారు వచ్చే టైం కూడా అయింది వెళ్ళి రెడీ అవ్వండి రండి సుబ్బారెడ్డి గారు కూర్చోండి ఏమండి ఆగండి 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 అబ్బాయి ఈస్ట్ లో కూర్చోవాలి అత్త మామలు వెస్ట్ లో కూర్చోవాలి కూర్చోండి అమ్మా నాన్న అబ్బాయి పక్కన కూర్చోవాలి కూర్చోండి ఎక్కడ కూర్చోవాలి అబ్బాయి ముందు కూర్చోవాలి కూర్చుంటారు ఎందుకు కూర్చుంటారు ఆశకుల తర్వాత నువ్వు నిలబడి తీశ అక్కడ అడు అటు సావు నేను వాస్తుల్ని వాస్తుల్మ్మన శాస్త్రి గారు మరి దోస్తుల్ని నమ్ముతాను

అంతా శుభం అమ్మాయిని చూశాక అబ్బాయి తోట మాట్లాడడం లేదు అబ్బాయిని చూశాక అమ్మాయి తల తిట్టడం లేదు కాబట్టి ఈ మ్యాచ్ ఫిక్స్ డేట్ టైం ఫిక్స్ చేస్తాను రేట్ మీరు ఫిక్స్ చేసుకుంటా పంతులు గారు అర్చన అభిషేకం అష్టాతరం అన్ని కలిపి గట్టిగా జరిపించండి గట్టిగానే ముడుతుంది ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నారు సంతోషంగా ఉండకపోతే ఇంకెలాగొట్టే పంతులు మా బావ గట్టి సంబంధం తగిలింది పెళ్లి చూపులు కూడా నిన్న అయిపోయి శుభం పేరు గోత్రాలు చెప్పండి నాయన పైడిపాల గోత్రం అండి ఆకాశ్ నారాయణ పుత్తూరు శ్రద్ధ

చెప్తే ప్లేట్లు లెక్క పెడతావురా ఈ ఇంట్లో తింటూ పక్కింట్లో ప్లేట్లు లెక్కెడితే వెనక్కి వాళ్ళిద్దరి జాతకాలు చూసింది నేను ముహూర్తాలు పెట్టింది నేను పెళ్లికి ఫిక్స్ అయింది ఎవడు ఫిక్స్ అయినా నేను ఒకసారి పెట్టిన తర్వాత ముక్కోడి దేవతలు కూడా బాధలేను మీ నమ్మకం మీది మా ప్రయత్నం మాది మంత్రి గారి రెస్తో మినిస్టర్ గారితో చెప్పేస్తా చెప్పేస్తారా నేను కంప్లైంట్ ఇచ్చి పైకొచ్చిన వాడి కాదురా కంటెంట్ తో పైకి వచ్చిన అలాంటి నేను చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అస్సలు మార్పు రాకూడదు మా పిల్లి కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మ నా కుడిక ఇక్కడ ఓకేరా ఆ ఇంట్లో నీకంటే తింగరణ దొరికిపోతాం నా కుడిక